లక్షల సంఖ్యలో బంతి మొక్కలు మన వెనకాల ఉన్నాయి. ప్రతి ఏటా 50 లక్షల నుంచి 70 లక్షల మొక్కలు అమ్ముతున్న బంతి నర్సరీలో మనమున్నాం. గత 15 సంవత్సరాలుగా 4 రాష్ట్రాలకు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు ఇక్కడ నుంచి మొక్కలు సరఫరా చేస్తున్నామని చెప్తున్నారు. ఎన్ని రకాల బంతి మొక్కలు వీళ్ళు పెంచుతున్నారు, వాటిని ఏ విధంగా పెంచుతున్నారు, ఇక్కడ నుంచి వేరువేరు ప్రాంతాలకు ఎంత ధరకు ఏ విధంగా వాటిని సరఫరా చేస్తున్నారనే పూర్తి సమాచారం ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నమస్తే.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి. రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
Banthi Nursery వద్ద ఉన్నాము. ఏపీలోని చిత్తూరు జిల్లా V Kota mandal Karakunta గ్రామం ఇది. వీకోట వెంకటగిరి కోట నుంచి కుప్పం వెళ్ళే దారిలో అమృత ఫామ్ పేరుతోటి గత 15 సంవత్సరాలుగా ఈ నర్సరీ నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. ఈ నర్సరీ నిర్వాహకులు కేబి Gunashekar Reddy గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి వీళ్ళ దగ్గర ఎన్ని రకాల బంతి మొక్కలు దొరుకుతున్నాయి, ఏ విధంగా పెంచుతున్నారు వాటన్నింటినీ, అదేవిధంగా వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి, బంతి నారు వేసుకొని పెంచే రైతులకు ఎంత దిగుబడి ఎకరానికి తీసుకునే అవకాశం ఉంటుంది, ఏ ఏ సీజన్లో బంతి సాగు చేయడానికి ఎక్కువ మంది రైతులు ఆసక్తి చూపిస్తున్నారనే పూర్తి స్థాయి సమాచారం. అదేవిధంగా వాళ్ళతో పాటు వెళ్ళి వీళ్ళు నర్సరీ ఏ విధంగా చేస్తున్నారు అంటే విత్తనం నాటుకోవడం నుంచి మొదలుకొని మొక్క రైతుకు పార్సిల్ చేసే వరకు ఒక్కొక్క స్టేజీలో ఏ రకమైన పని చేస్తున్నారనే విషయాన్ని కూడా వారితో పాటు వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ బంతి నర్సరీ నిర్వహిస్తున్నారు?
ఈ బంతి వెరైటీ అనేది 15 ఏళ్ళ నుంచి చేస్తున్నాం సార్.
15 ఏళ్ళ నుంచి. ఇక్కడేనా ఒకే ప్లేస్లో?
ఇక్కడే ఒకే ప్లేస్లో చేస్తాం.
ఇదే ఊరా మీది? Karakunta గ్రామమేనా?
ఇదే Karakunta గ్రామం సార్. ఓకే.
Karakunta గ్రామం, వెంకటగిరి మండలం అన్నారు, V Kota mandal, వీకోట వెంకటగిరి కోట మండలము.
అవును సార్, V Kota mandal. అవును.
సో ఇక్కడ చిత్తూరు జిల్లాలో మనం ఉన్నాం. బంతిలో ఎన్ని వెరైటీలు ఉంటాయి సుమారుగా?
సుమారుగా 20 వెరైటీస్ ఉన్నాయి సార్.
అంటే కంపెనీని బట్టి వేరే వేరే సీడ్.
కంపెనీ బట్టి రేట్ బట్టి డిపెండ్ అవుతుంది.
ఎన్ని రాష్ట్రాలకు సప్లై చేస్తారు మొత్తము?
సుమారుగా 4 రాష్ట్రాలు చేస్తాం సార్.
4 రాష్ట్రాలు.
అవును.
అంటే మనం ఉన్నది ఆంధ్రప్రదేశ్. ఇది
ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు.
కర్ణాటక అంటే మీకు దగ్గరలోనే ఉన్నది.
దగ్గరలో.
కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ కూడా సప్లై చేస్తారు.
అవును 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 సార్.
ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని జిల్లాలకు ఇస్తారు. సో ఇట్లా ఎన్ని మొక్కలు ఇస్తారండి సుమారుగా ప్రతి సంవత్సరం కూడా?
సంవత్సరానికి ఒక 50 నుంచి 70 లక్షల మొక్క పంపిస్తాం సార్.
50 లక్షల నుంచి 70 లక్షల.
అవును
ఇప్పటికిప్పుడు మన దగ్గర వెనకాల మొత్తం నర్సరీ ఉంది కదా, ఎన్ని మొక్కలు ఉంటాయి ఈ రోజుకి?
అవును. దీంట్లో ఈరోజు మాత్రం 16 లక్షల మొక్క ఉంది.
16 లక్షల మొక్క.
అవును
మామూలుగా అయితే సంవత్సరానికి 50 నుంచి 70 లక్షలు అమ్ముతారు. ఇప్పుడు సీజన్ ఇప్పుడు మొదలైందా?
అవును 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 సార్.
మనం జూన్ నెలలో ఉన్నాము.
అవును.
అంటే జూన్ నెలలో మొదలవుతుందా సీజన్ అనేది?
జూన్ నుంచి స్టార్టింగ్ అవుతుంది సార్. జూన్ నుంచి అక్టోబర్, డిసెంబర్, జనవరి నుంచి జనవరి దాకా పోతుంది.
బంతి మొక్కలు 15 సంవత్సరాలు కూడా బంతి చేస్తున్నారు.
అవును అవును సార్.
ఇంకేం చేస్తారు బంతి కాకుండా?
బంతి, చామంతి. అవును సార్.
చామంతి పూలు ఎక్కువగా చేస్తారు, బంతి చామంతి ఎక్కువ చేస్తారు.
ఎక్కువ ఈ రెండే ఎక్కువ డిపెండ్ అవుతుంది. అవును సార్. అవును.
ఈరోజైతే బంతి గురించి చెప్తురు కానీ మాకు పూర్తిగా లోపలికి వెళ్ళి చూద్దాము.
ఓకే సార్.
నర్సరీ ఇదంతా మీ నర్సరీ.
అవును సార్.
ఈ లోపలికి వెళ్ళి చూసే ముందు మీరు అంతా చూపించండి, అంటే మొదటి నుంచి ఏమేం చేస్తున్నారో చూపిస్తారా, ఎలా చేస్తున్నారో ఏంటో.
చేస్తాం, చూపిస్తాం.
ఓకే, వెళ్దామా?
ఓకే.
బంతి నర్సరీలో మొట్టమొదట ఎక్కడి నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు?
సార్ ఫస్ట్ కోకో ఫీడ్ నుంచి స్టార్ట్ చేయాలి సార్.
కోకోపీట్ అదంతా, ఇది కూడా అదే కదా కోకోపీట్.
అవును, ఇది కూడా అదే సార్. ఈ కోకో ఫీడ్ 1 year compost కావాలి సార్.
1 year compost కావాలా?
1 year compost అయితే నెంబర్ 1గా ఉంటుంది.
ఆహా, లేకపోతే ఏమవుతుంది?
లేకపోతే దానికి తెగుళ్ళు వస్తుంది, రెడ్ కలర్గా అక్కడే మొక్క చెడిపోతుంది సార్. త్వరగా వేసుకోకూడదు. 1 year compost అయిన తర్వాత దానికి వేసుకుంటే నెంబర్ 1గా ఉంటుంది.
అంటే ఇది కోకోపీట్ ఎక్కడి నుంచి తెప్పిస్తారు మీరు?
ఇది తమిళనాడు నుంచి తప్పిస్తాం.
తమిళనాడు నుంచి తెప్పిస్తారు.
అవును,
తమిళనాడు నుంచి తెప్పించుకొని ఏడాది పాటు ఇక్కడ
తమిళనాడు నుంచి తప్పించుకొని అక్కడ డంపింగ్ చేసుకొని ఏడాది దాని కాంపోస్ట్ వాటర్ ఇస్తే కాంపోస్ట్ అవుతుంది.
ఒక సంవత్సరం అంతా కూడా వాటర్ ఇస్తూ కాంపోస్ట్ చేసుకుంటారు.
కాంపోస్ట్ చేసుకుంటాము.
ఇప్పుడు ఇదంతా కాంపోస్ట్ చేసిందేనా? ఇదంతా కూడా
అవును, ఇదంతా కాంపోస్ట్ చేసింది సార్. 1 year అయింది దీనికి.
1 year అయిపోయింది.
1 year అయింది. దాని తర్వాత దీనికి ట్రైకోడర్మా, సోడామాను, 999 DAP ఇచ్చుకుంటే ఇది సీడ్ లైన్ వేసుకుంటే నాకు బాగా వస్తుంది సార్.
ట్రైకోడర్మా, సూడోమోనాస్ వంటివి ఇవ్వాలా?
ఇవ్వాలి.
ఆహా, ఎందుకని అవేమి అవసరము?
అది ఇస్తే చెట్టు బాగా డెవలప్మెంట్ వస్తుంది, వైరస్ రాదు. వైరస్ అటాక్ అయినా కూడా స్లోగా అవుతుంది. దానికి ముందే మనం హుషారుగా మందులు స్ప్రే చేసుకుంటే నెంబర్ 1గా ఉంటుంది.
ఓకే, అంటే ముందుగా కాంపోస్ట్ 1 year చేసుకోవాలా తెచ్చుకొని కోకోపీట్, తర్వాత దానికి సీడింగ్ అంటే విత్తనం వేసుకునే ముందు ట్రైకోడర్మా, సూడోమోనాస్ వంటివి మిక్స్ చేసుకోవాలి.
అవును సార్.
ఇప్పుడు అవన్నీ చేసుకున్నవి ఇదంతా కూడా ఇట్లా ట్రేలో నింపేస్తారా ఇంకా?
అవునా. దీనికి ఆఫ్ అయింది. దీని తర్వాత మళ్ళీ సీడ్ వేసుకొని మళ్ళీ ఫుల్ చేసుకుంటాం.
ఆహా, సీడ్ వేసుకుని ఇలా ఫుల్ చేస్తారా?
సీడ్ వేసుకున్న తర్వాత ఇది ఫుల్ చేసుకుంటాం.
ఫుల్ చేస్తారు.
అవును
ఫుల్ చేసి ఇంకా దీనికి వాటర్ ఇచ్చుకోవడమే.
అవును, వాటర్.
అదంతా కూడా లోపల నర్సరీ లోపల జరుగుతుందా?
అవునా, అక్కడ వెళ్దాం సార్.
అక్కడికి వెళ్దామా చూద్దాం. ఓకే, ఇది నర్సరీనా అండి మొత్తం?
అవునా సార్, ఇది సార్ నర్సరీ.
ఎంత మొత్తంలో ఉంటుంది, ఎంత ప్లేస్లో ఇది?
ఇది 1 ఎకరా ఉంటుంది సార్. అవును అవును.
ఎకరంలో ఉంటుంది మొత్తము. లోపలికి వెళ్దాం. సీడ్ అంతా కూడా ఈ ట్రేలలో నింపుకున్నారు కదా, తెచ్చిన తర్వాత ఎన్ని రోజులు పెంచుతారు లోపల నర్సరీలో?
ఇక్కడ 25 రోజులకి స్టేజ్కి వచ్చేస్తుంది సార్.
25 రోజులకి ఈ స్టేజ్కి వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు ఈ నారు రెడీ అయిందండి పూర్తిగా?
ఈ రోజుకి ఈ నారు రెడీ అయింది సార్.
ఇప్పుడు వాళ్ళ చెట్లన్నీ తీస్తున్నారు కదా, ఎందుకు దాంట్లో తీసి పార్సిల్ చేస్తారు, ఎందుకు ఇవన్నీ?
దాన్ని వెయిట్లెస్ కాబట్టి దాని అంతా కొంచెం అట్లా ఇదే అనేస్తే నీట్గా పెట్టుకునేకి మనకి సౌకర్యంగా ఉంటుంది.
ఆహా, దీన్ని దేంట్లో పెడతారు ఇవన్నీ కూడా?
ఇదంతా కాటన్ బాక్స్లో ఈ కాటన్ ఎత్తుకొని దీంట్లో ప్యాక్.
ఇట్లాంటి కాటన్ బాక్సుల్లో పెడతారా?
అవును,
ఓకే, కాటన్ బాక్సుల్లో పెట్టేసి ఏమి డ్యామేజ్ అవ్వదా?
ఏమి డ్యామేజ్ అవ్వదు సార్.
అంటే ఇట్లా పెట్టేస్తారా వరుసగా?
అవును అవును, ఏం ఇట్లా పెట్టేస్తే ఏమి డ్యామేజ్ కాదు. ఇది ఇట్లా పోతే ఫ్రీగా కోకో ఫీడ్ ఫ్రీగా ఉంటుంది.
ఆహా, కొంత మట్టి కొంతవరకు తీసేస్తారు కోకోపీట్ అంతా కూడా.
ఇది హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ అంతలెక్క ఎంత ఎక్కడికైనా పోతుంది.
ఎక్కడికైనా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి కావాలన్నా, కర్ణాటకలో ఎక్కడికి కావాలన్నా కూడా ఇస్తారు, తెలంగాణలో ఎక్కడికి కావాలన్నా, తమిళనాడులో ఎక్కడికి కావాలన్నా ఇస్తారు.
అవునవును అవును సార్.
సో ఇట్లా ఎంత ఉంటుంది ఈ ఒక్క మొక్క ఖరీదు?
ఒక మొక్క ఖరీదు ఇది 2 రూపాయలు సార్.
2 రూపాయలు.
అవును,
అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మీదే ఇస్తారా, వాళ్ళు పెట్టుకోవాలా రైతు?
ట్రాన్స్పోర్ట్తో కలిపి.
ట్రాన్స్పోర్ట్ కూడా మీరే పే చేస్తారు.
అవునవును.
ఈరోజు ఆర్డర్ పెట్టారనుకోండి, ఎక్కడో 400 కిలోమీటర్లు 500 కిలోమీటర్ల దూరంలోంచి ఇక్కడ తీసిన తర్వాత ఎన్ని రోజులకి వాళ్ళ దగ్గరికి చేరుతుంది?
వితిన్ 24 అవర్స్లో వెళ్ళిపోతుంది.
24 గంటల్లోనే.
అవును.
అంటే ఒకవేళ డిలే అయితే ఏమైనా నష్టం జరుగుతుందా?
డిలే అయితే కూడా ఏమి కాదు.
ఎంతవరకు డిలే అయితే నష్టం జరగదు?
42 డేస్ అయినా కూడా ఏమి కాదు, ఏమి కాదు.
2 డేస్ అయినా కూడా ఏమవుతుంది. తీసుకున్నాక వాళ్ళు వెంటనే ఏం చేయాలి దీన్ని? ఇంకా వెంటనే నాటుకోవాలా?
తీసుకున్నాక నాటుకునేది
డైరెక్ట్గా నాటుకోవడమేనా? అంతకంటే ముందు రెడీగా ఉండాలా వాళ్ళు?
ఏం లేదు, డైరెక్ట్గా నాటుకోవడమే.
తీసుకొని నాటుకోవాలి. ఇంకా అప్పటికే వాళ్ళు ఎక్కడైతే నాటాలనుకుంటున్నారో అదంతా పొలం అంతా రెడీ చేసుకొని ఉంచుకోవాలి.
అవును అవును
మీరైతే ఒక రోజులో మ్యాక్సిమం ఇస్తారు. కొంత డిలే అయితే కొద్దిగా ఏదైనా ట్రాన్స్పోర్ట్ ఎట్లా పంపిస్తారు అసలు?
అవునవును. ఇట్లా కాటన్ బాక్స్లో వేసి ప్యాక్ చేసి
ఏ ట్రాన్స్పోర్ట్లో వేస్తారు?
ANL office
ANL, RTC cargo సర్వీసెస్లో కానీ లేదా ఏఎన్ఎల్లో
ఆర్టీసీ కార్గోలో పంపించేస్తామంటే నీకు ఎంత లెక్కైనా పోతుంది.
ఎంత దూరమైనా వెళ్ళిపోతుంది.
అవును.
అంటే ఏ మొక్కలు ఎన్ని వెరైటీలు ఉంటాయి మీ దగ్గర మొత్తం అన్ని మొక్కల్లో?
మా దగ్గర ఒక 10 వెరైటీస్ ఉన్నాయి సార్.
10 వెరైటీస్. అంటే కంపెనీలను బేస్ చేసుకుని
కంపెనీ ఇండోస్, ఇంటర్నేషనల్, వక్కల్, అశోక ఎల్లో.
ఏవి కావాలంటే అవి ఇస్తారు.
అవును.
అంటే వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు రకాల మొక్కలు బాగా వస్తాయి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, మీకు ఐడియా ఉంటుందా? అంటే ఏ ప్రాంతంలో ఏది వస్తుంది?
దూరం అయితే కొద్దిగా గట్టిగా ఉండే మొక్కలు అడుగుతారు. గట్టిగా పువ్వు గట్టిగా రావాలి వాళ్ళకి.
ఏది కాండం గట్టిగా ఉండాలా?
కాదు, పువ్వు టెంపర్గా బాగుండాలి.
ఆహాహా, లూజ్గా ఉండకుండా.
రాజమండ్రి, విజయవాడ, విశాఖపట్నం అక్కడంతా టెంపర్గా బాగుండాలి. హైదరాబాద్ కూడా బాగా గట్టిగా బాల్ టైప్ ఉండాలి. ఇక్కడ తమిళనాడు అయితే లూజ్గా ఉండాలి. వాళ్ళకి ఫ్లవర్ పెరికి కట్టేది వాళ్ళు హారం.
సో కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా ఉండాలి.
అవునవును.
అట్లా కొంతమంది పువ్వు మెత్తగా ఉండేలాగా చూస్తారు, కొంతమంది ఫ్లవర్ టెంపర్ రావాలని చూస్తారు.
ఆ టెంపర్ రావాలా. ఇక్కడ మన లోకల్లో కూడా టెంపర్ రావాలి.
ఆహాహా, ఓకే.
ఎక్కడంటే ఇక్కడ నుంచి డైలీ రాజమండ్రికి ఎక్స్పోర్ట్ అవుతూనే ఉంటుంది. ఇక్కడ పెరికి లోడ్ వేసి లోడ్ మీద ఆడికి పోయినా కూడా బాగా టెంపర్గా ఉండాలంటే సిరి, బిగ్ బాలు, వక్కళ్ళు ఇట్లా వెరైటీస్ ఎంచుకుంటాం మనం.
వెరైటీస్
వెరైటీ బట్టి ఉంటుంది సార్.
ఒక్కొక్క ఏరియాలో ఒక్కోటి. మీకు దాని మీద ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఏది కావాలంటే అది ఇస్తారు. వాళ్ళు చెప్పి మీరైనా సూచిస్తారు, ఇది మీకు వస్తుందండి బాగుంటుంది.
అవునవును అవును.
మామూలుగా అందరు రైతులు ఒకే వెరైటీ వేసుకుంటారా లేదా ఎక్కువ వెరైటీలు వేసుకుంటారా?
వాళ్ళ ఏరియా బట్టి వాళ్ళకి పంపిస్తాం అనమాట. వాళ్ళు ఏది అడిగితే దాన్ని పంపిస్తాం అనమాట.
అంటే ఒక ఎకరంలో బంతి సాగు చేయాలనుకున్నారు అనుకోండి, ఎన్ని మొక్కలు పడతాయి సుమారుగా?
ఎకరాకి 8,000 మొక్క పడుతుంది.
ఎకరాకి 8,000 మొక్క.
అవును.
అంటే ఎంతెంత దూరం తీసుకొని వేసుకుంటారు
4 అడుగులు మేమైతే డ్రిప్కి అయితే 4 అడుగులు వేసుకుంటాం.
డ్రిప్లో వేస్తే?
4 అడుగులు ఎడుము ఉంటుంది. మొక్కకి మొక్కకి 1.5 ఫీట్ ఉంటుంది.
వరుసకి వరుసకి మధ్యలో 4 అడుగులు ఉంటుంది.
అవును.
ఆహా, మొక్కకి మొక్కకి మధ్యన అడుగున్న 1.5 ఫీట్లో వేసుకుంటారు.
1.5. అవును.
అట్లా వేసుకుంటే మీకు ఎకరానికి 8,000 మొక్కలు.
8,000 మొక్క పడుతుంది.
డ్రిప్ పైప్ లైన్ వేసుకొని డ్రిప్తో వాటర్ ఇస్తారు.
అవునవును.
ఓకే, దాదాపుగా అందరూ అలాగే వేస్తారా? ఇంకా
లేదు, కొన్ని చోట్ల అయితే కట్టే నీళ్ళకి వాళ్ళు 10,000 మొక్క కూడా తీసుకుంటారు.
ఆహా, నీళ్ళు పారిస్తారు, కాలువల ద్వారా పారించే వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, ఎక్కువ మొక్కలు వేసుకుంటారు వాళ్ళు.
అవును అవును అవును.
ఎన్ని రోజుల్లో వస్తుంది మొక్క నాటుకున్నాక బంతి సాధారణంగా?
కొన్ని వెరైటీస్ 45 డేస్కే వస్తుంది. కొన్ని వెరైటీస్ 60-65 డేస్కి వస్తుంది సార్.
45 డేస్కి వచ్చే వెరైటీస్ కూడా ఉంటాయి.
45 డేస్కి వచ్చే వెరైటీ బిన్నే బంతి అయిపోతుంది, త్వరగా అయిపోతుంది.
త్వరగా అయిపోతుంది బంతి పువ్వులు పూయడం కూడా.
అవును. ఇది 60 డేస్కి వచ్చేది ఎక్కువ రోజులకు వస్తుంది అనమాట.
ఏది 60 రోజులకు వచ్చేది ఎక్కువ రోజులు పూస్తుంది,
ఎక్కువ రోజులు తీసుకుంటుంది కాబట్టి ఎక్కువ రోజులకు వస్తుంది అది. దానికి వైరస్ కూడా ఎక్కువ రాదు.
వైరస్ కూడా ఎక్కువ రాదు. ఎక్కువ రోజులు పూసేది వేరే, తక్కువ రోజులు పూసేది తక్కువ రోజుల్లో పంట అయిపోతుంది, కొంత రోగాలు తెగులు ఏవైనా వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
అవునవును. అవును సార్.
ఓకే, సో అట్లా ఒక ఎకరం నుంచి ఎంత దిగుబడి తీస్తారు సాధారణంగా?
ఎకరాకి 10 టన్నుల దాకా తీసుకోవచ్చు.
10 టన్నుల వరకు. అంటే బాగా చేస్తే.
ఆ 10 బాగా చేస్తే.
తక్కువలో తక్కువ అంటే
తక్కువలో తక్కువ అంటే 6 టన్నులు.
6 టన్నులు కూడా తీసుకుంటారు.
అవును అవును అవును.
6 టన్నుల నుంచి 10 టన్నులు మ్యాక్సిమం వస్తే 10 టన్నులు తీయొచ్చు.
10 టన్నులకు పైన తీస్తారు కొన్ని కొన్ని.
10 టన్నులు పైన కూడా తీస్తారు.
అవునవును.
ఆహాహా. సో ఇట్లా తీసినారు కదా, ఎక్కువ ఏ సీజన్లలో బంతి ఎక్కువగా వేసుకుంటారు రైతులు? మీరు చూస్తున్నారు కదా చాలా ప్రాంతాల్లో వరలక్ష్మి వ్రతం వచ్చే సమయానికి వేసుకుంటారు.
మన ఇప్పుడు వరలక్ష్మికి వచ్చాను అట్లా వేసుకుంటారు. అవును, ఇప్పుడు వేసుకుంటారు.
ముందు 2 నెలల ముందు వేసుకుంటే వరలక్ష్మి వ్రతానికి,
జూన్లో స్టార్ట్ చేస్తారనమాట. జూన్ నుంచి ఆతా నుంచి వరలక్ష్మి, వినాయక చవితి, దసరా, దీపావళి అట్లే పోతూ ఉంటుంది సార్.
వినాయక చవితి, అదేలేండి. తెలంగాణలో అయితే బతుకమ్మ, అయ్యప్ప స్వాముల మాలలు, వినాయక చవితి ఉత్సవాలు, అంటే పూల డిమాండ్ ఎక్కువగా ఎప్పుడు ఎక్కడ ఉంటుందో అట్లా దాన్ని పట్టుకొని వేసుకుంటారు.
అవునవును, అట్లా పోతూ ఉంటుంది.
ఎన్నిసార్లు కట్ చేస్తారు బంతి సాధారణంగా పూలకు వచ్చిన తర్వాత?
సాధారణంగా 20 కటింగ్లు వస్తుందన్నమాట.
20 కటింగ్లు వస్తుందా?
20 కటింగ్లు బాగా రైతు బాగా మెయింటైన్ చేస్తే 20 కటింగ్లు కోసుకుంటారు.
ఏ వెరైటీ అయినా
కొందరు మెయింటైన్ చేసుకోలేని 10 కటింగ్ల నుంచి 15 కటింగ్ల దాకా కూడా కొందరు ఎత్తేసే రైతులు ఉన్నారు. 3 మెయింటెనెన్స్ లేదు వాళ్ళది అంటే ఒక 10 కటింగ్లు వస్తుంది.
మెయింటెనెన్స్ సరిగా చేసుకుంటే ఎక్కువ వస్తుంది. ఓకే,
మెయింటెనెన్స్ బాగా చేసుకుంటే 20 కటింగ్లు పైన తీస్తుంది.
16 లక్షల మొక్కలు ఉన్నాయని చెప్తున్నారు కదా, ఇవన్నీ ఎన్ని రోజుల్లో, అంటే ఎన్ని రోజుల వరకు వేసుకోవచ్చు ఎవరైనా?
30 రోజుల వరకు వేసుకోవచ్చు.
30 రోజుల వరకు. అంటే ఇవన్నీ కూడా ఒకే స్టేజ్లో ఏమీ లేవు, ఇవి కొత్తగా నాటినట్టున్నారు కదా ఇవన్నీ కూడా. ఇవి ఎన్ని రోజులు అవుతుంది? ఇవి 18 రోజులు అవుతుంది.
ఇది 18 రోజులు అయితే వచ్చేస్తుంది. అవును
18 రోజులు అయితే వచ్చేస్తుంది. ఇప్పటికి ఒక వారం రోజులు అయింది.
అవును, రెడీగా ఉన్నాయి.
ఇవేమో ఆల్రెడీ రెడీగా ఉన్నాయి నాటు. కొన్ని ట్రేల్లో ఇంకొక వారం రోజులు అయితే వచ్చేలాగా ఉన్నాయి.
అవునవును, అవును అవును.
అంటే వేరు వేరు స్టేజీల్లో ఉంటాయి మొత్తం అన్నీ కూడా. ఇప్పుడు రైతు వేసుకోవాలంటే అసలు నిజంగా ఎన్ని రోజుల మొక్క అయితే బాగుంటుంది?
20 to 25 days,
20 నుంచి 25, 30 రోజుల మధ్యలో ఉండాలి.
30 రోజుల మధ్యలో వేసుకుంటే బాగా దిగుబడి ఎక్కువ వస్తుంది. 30 రోజుల తర్వాత అయితే దిగుబడి తగ్గుతుంది.
దిగుబడి తగ్గిపోతుందా? 30 రోజులు దాటితే తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది, తగ్గిపోతుంది.
30 రోజులు దాటిన తర్వాత వేసుకోవద్దు.
వేసుకోకూడదు.
ఓకే, సో ఇట్లా వేస్తున్నప్పుడు రైతు మొక్క వేసే ముందు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి? అతను మొక్క మంచి మొక్క అని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి? అతనికి ఎలా తెలుస్తుంది ఇది మంచి మొక్క అనేది?
మేమే పంపిస్తాం సార్. 20 నుంచి 25 రోజులు, 30 రోజులు మొక్కే మేమే నీట్గా అంతలోగా మేము పంపించేస్తాం అన్నమాట. అంత 30 రోజుల పైన మొక్క పెట్టుకోం.
30 రోజుల పైన మీరు పెట్టుకోరు కాబట్టి ముందే కరెక్ట్ టైంకి వచ్చేలాగా ఇస్తారు.
అవును, కరెంట్ టైంకి మేము సేల్ చేసుకునేస్తాం.
ఎవరైనా రైతు కావాలంటే ఎన్ని రోజుల ముందు అడగాల మీకు? ఎన్ని రోజుల ముందు చెప్తే మీరు రెడీ చేస్తారు?
ఏం లేదు సార్, 24x7 ఎప్పుడైనా అడగచ్చు వాళ్ళు. 360 రోజులు మన దగ్గర నారు ఉంటుంది, ఎప్పుడైనా తీసుకోవచ్చు.
365 రోజులు ఎప్పటికీ దొరుకుతుంది.
ఎప్పుడు తీసుకోవచ్చు.
వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా మీరు ఈరోజు చెప్పేస్తే రేపు వేస్తారు, లేదా వీలుంటే అదే రోజు వేస్తారు.
ఎప్పుడు ఫోన్ చేసి. అవును సార్.
25 రోజులు పెంచే క్రమంలో సీడ్ వేసుకున్న తర్వాత ఇంకేమేమి ఇస్తారు దీనికి? వాటర్ అయినా ఇంకేమైనా చేస్తారా?
వాటర్ ఇస్తాము. 6 డేస్కి ఒకసారి మందు స్ప్రేయింగ్ చేసుకుంటాం, మెడిసిన్.
ఎందుకంటే తెగులు ఇంకేవి రాకుండా.
అవును, ఏమీ రాకుండా.
మొక్క ఆరోగ్యంగా ఉండడానికి బాగా చేసుకున్నాం.
ఖచ్చితంగా అవన్నీ చేయాల్సింది.
చేయాలి సార్.
చేసిన తర్వాత ఇలా పార్సిల్ చేసిస్తారు.
అవును.
ఇంతకుముందు ఆటోలో కొంతమంది తీసుకెళ్తున్నారు కదా, అంటే ట్రేలే పెడుతున్నారు, వాళ్ళకేమో ఇలాగా పూర్తిగా
అది లోకల్ ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళంతా ట్రైల్ ఎత్తుకొని పోతారు అనమాట.
ట్రేలో తీసుకెళ్తారు.
ఇది వచ్చేసి 200, 300, 400 కిలోమీటర్ వాళ్ళు ట్రైల్ ఇయ్యలేము కదా, దానికి ఇట్లా ప్యాక్ చేసి పంపిస్తాం.
అవును అవును. ఇప్పుడు ఈ ట్రేలో ఎన్ని వస్తాయి మొక్కలు?
98 మొక్కలు వస్తాయి.
98.
అవును, 98లో కూడా 1, 2 ఫైలర్ అయితే కూడా 10కి ఒక ట్రే ఎక్స్ట్రా పెరికి వేస్తే 1000 మొక్క వస్తుంది.
ఆహాహా. ఇప్పుడు ఇది ఉంది, ఇందులో దాదాపు అన్నీ వచ్చినట్టున్నాయి కదా.
అన్నీ వచ్చినాయి, వచ్చినా కూడా ఒకటో రెండో పాయింట్ డ్యామేజ్ అయి ఉంటుంది.
ఓకే, అందుకని 10 ట్రేలు తీసుకున్న వాళ్ళకి 11వ ట్రే ఫ్రీగా ఇస్తారు.
ఓకే, ఫ్రీ అంటే దాన్ని పెరికేస్తే కరెక్ట్గా 1000 మొక్క వస్తుంది అనమాట.
1000 మొక్క వస్తుంది.
మన కౌంటింగ్ కరెక్ట్గా వస్తుంది.
ఆహా, ఎక్కడైనా మిస్ అయినవి ఏవైనా ఉన్నా కూడా మొత్తానికైతే 1000 మొక్కలు వాళ్ళకి వచ్చేస్తుంది.
అవును
సో 980 1000 మొక్కలు ఇస్తారు.
అవును,
అంటే దానికి 2 రూపాయల.
2 రూపాయలు తీసుకుంటాను. వెరైటీ పట్టి ఇండోస్, సిరి, బిగ్ బాల్, అష్టగంధ అయితే 2.5, 3 రూపాయలు కూడా తీసుకుంటాం.
ఆహా, రేటు మళ్ళీ మారుతుందా?
రేటు వాళ్ళు సీడ్ కూడా పెంచుతారు, ఒకసారి 20,000 చేస్తారు.
అంటే డిమాండ్ని బట్టి మార్కెట్లో.
డిమాండ్ బట్టి కంపెనీ వాళ్ళు కూడా ప్రొడక్షన్ తక్కువ ఉంటే 20,000 తీసుకుంటారు సీడ్కి. అప్పుడు మనకు సీడ్ కాస్టే 2 రూపాయలు పడుతుంది.
ఆహాహా,
అప్పుడు మనం అమ్మాల్సింది 3 రూపాయలు అమ్మాల, అట్లా కూడా వెళ్ళిపోతుంది.
ఓకే. అంటే సీడ్ కాస్ట్ పెరిగినప్పుడు మొక్క ఖరీదు పెరుగుతుంది.
మొక్క ఖరీదు కూడా పెరుగుతుంది.
సాధారణంగా అయితే 2 రూపాయలు మీరే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేస్తారు ఎంత దూరమైనా.
ట్రాన్స్పోర్ట్కు మేమే ఇచ్చేస్తాం.
దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఇలా ట్రేలలోనే ఇచ్చేస్తారు.
అవును
ఓకే, సో ఇట్లా తీసుకెళ్తున్నారు. ఎన్ని సంవత్సరాలుగా? 15 సంవత్సరాలుగా చేస్తున్నాం అన్నారు.
అవును,
ఎక్కువగా ఏ ప్రాంతాల్లో వేస్తున్నారండి బంతి అనేది? మీరు చూస్తున్నారు కదా, ఇటు తమిళనాడు అంటున్నారు, కర్ణాటక అంటున్నారు, తెలంగాణ అంటున్నారు, ఆంధ్రప్రదేశ్కి ఇవన్నిటికి ఇస్తున్నారు కదా. ఎక్కువగా ఎక్కడ పండిస్తున్నారు?
ఎక్కువగా మా లోకల్లో కూడా పండిస్తారు.
మీ ఇది చిత్తూరు జిల్లాలో ఇక్కడ కూడా.
చిత్తూరు జిల్లాలో ఎక్కువ పండించి డైలీ 10 రూపాయల రేట్ అయినా ఇక్కడి నుంచి దాదాపుగా 2 బండ్లు పోతానే ఉంటాయి రాజమండ్రి.
ఏది కేజీ 10 రూపాయలా?
కేజీ 10 రూపాయలు అయినా రాజమండ్రికి పోతానే ఉంటుంది.
అంత తక్కువ ధర వచ్చినా కూడా రైతుకి గిట్టుబాటు అవుతుందా మరి?
ఆ 10 రూపాయలు అంటే అసలు అవుతుంది సార్, అసలు అవుతుంది, లాభం రాదు.
అసలు మాత్రమే వస్తుంది, లాభం రాదు.
ఇప్పుడైతే ఇది 80 రూపాయలు 90 రూపాయలు ఉంది, మంచి డబ్బులు వస్తాయి. ఎకరానికి ఒక 5 లక్షలు కూడా వచ్చింది.
ఆహా, ఖర్చు పోయినా కూడా.
ఆ ఎకరాకి 5 లక్షలు ఖర్చు పోయినా కూడా ఎకరాకి 5 లక్షలు మిగిలింది.
ఎంత ఖర్చు వస్తుంది జనరల్గా బంతి సాగు చేయాలంటే ఒక ఎకరానికి?
ఎకరానికి 1.5 lakh వస్తుంది.
1.5 lakh, 1,00,000 1,50,000.
అవును అవును
మొక్కకి దాదాపుగా ఈ 6,000 8,000 మొక్క వేసుకున్నారనుకోండి, మొక్కకైతే 16,000 ఇలా మొక్కకు అవుతుంది, 2 రూపాయలు చొప్పున.
అవును, 16,000 అవుతుంది.
తర్వాత ఇంకా దున్నుకోవడము, ఎరువులు, పురుగు మందులు స్ప్రే చేసుకోవడము,
ఎరువులు, ఫర్టిలైజరు, స్ప్రేయింగు వారానికి ఒకసారి మనం పికింగ్ చేసుకునేప్పుడు ఒకసారి స్ప్రేయింగ్, ఒకసారి మెడిసిన్ ఇచ్చినామంటే బాగా స్ట్రెంత్గా బాగుంటుంది, కలర్ బాగా వస్తుంది.
బాగా కలర్ బాగా రావడానికి.
20 కటింగ్లు కూడా ఎత్తుకోవచ్చు.
రెడ్ కలరు, ఎల్లో కలరు అని కొన్ని వెరైటీస్ చెప్తుంటారు కదా, అన్నీ దొరుకుతాయా మళ్ళీ?
అన్నీ దొరుకుతాయి, కలర్స్లో కూడా అన్నీ దొరుకుతాయి.
కలర్స్లో కూడా వెరైటీస్ ఉంటాయి. ఓకే, అట్లా కావాల్సిన వాళ్ళకి మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తారు. వాళ్ళ ప్రాంతాల్లో ఏవి సెట్ అవుతాయో కూడా చెప్తారు.
అవును అవును, చామంతి కూడా ఇస్తున్నాం.
ఓన్లీ బంతిలో చామంతి కూడా ఇస్తున్నామని అన్నారు. బంతి అయితే ఎక్కువగా.
బంతి ఎక్కువ మేజర్ బంతే పోతుంది మా దగ్గర. బంతి మేరగా బాగా సేల్ చేస్తామన్నమాట.
Okay okay, right, thank you.
Okay sir.
ఇది Gunashekar Reddy గారు చెప్తున్నది. వీళ్ళు మన చేతుల్లో కనబడుతున్న ఈ బంతి మొక్కలను గత 15 సంవత్సరాలుగా ఇక్కడ మనం ఉన్నటువంటి Amrutha Nursery నుంచి సేల్ చేస్తున్నామని చెప్తున్నారు. మన వెనకాల ఈ రోజు వీళ్ళ దగ్గర 16 లక్షల బంతి మొక్కలు ఇక్కడ ఉన్నాయి అనేది చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం జూన్ నెలలో ఉన్నాము, ఇప్పుడే సీజన్ మొదలైంది. ఇప్పటి నుంచి ఇంకా బంతి మొక్కల నారు మళ్ళీ ఎండాకాలం వచ్చే వరకు కూడా బాగా ఎక్కువగా సేల్ అవుతుంది అనేది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు 50 లక్షల నుంచి 70 లక్షల వరకు బంతి మొక్కలు ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ఇలా 4 రాష్ట్రాలకు కూడా సరఫరా చేస్తున్నాము అని చెప్తున్నారు. ఒక మొక్క ఖరీదు సాధారణంగా అయితే 2 రూపాయలు ఉంటుంది. ఒక్కొక్కసారి ఎప్పుడైనా కొన్ని కంపెనీల విత్తనాలకు ధరలు బాగా పెరుగుతాయి, మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉండి ఆ విత్తనాల కొరత ఉన్నప్పుడు ధరలు పెరుగుతాయి. అప్పుడు మాత్రం 2.5-3 రూపాయల వరకు కూడా ఒక మొక్క ఖరీదు వెళ్తూ ఉంటుంది. సాధారణంగా ఒక్క ఎకరంలో బంతి సాగు చేయడానికి రైతులు ఎకరంలో 6,000 మొక్కలు, కొంతమంది అయితే కొన్ని ప్రాంతాల్లో 8,000 మొక్కలు కూడా వేసుకుంటూ ఉంటారు. 6 టన్నుల నుంచి 10 టన్నుల వరకు దిగుబడి తీస్తూ ఉంటారు. కొంతమంది ఇంకా బాగా చేసేవాళ్ళు వాతావరణం కూడా అనుకూలిస్తే మాత్రం ఎక్కువ దిగుబడి కూడా తీసుకుంటారనేది వాళ్ళు చెప్తున్నారు. ఈ విధంగా మొక్కలు అన్ని ప్రాంతాలకు కూడా సరఫరా చేస్తున్నాం. సమీపంగా ఉన్న వాళ్ళు ఎవరైనా అడిగితేనే ఇదే విధంగా ట్రేలలో ఉంచి ఇస్తాము. కాకపోతే దూర ప్రాంతాల వాళ్ళు ఎవరైనా అడిగితే మాత్రం వాళ్ళకి ఈ మొక్కలన్నీ కూడా ఈ విధంగా బయటికి తీసి వీటిని అక్కడ కనబడుతున్న కాటన్ బాక్సుల్లో పార్సిల్ చేసి జాగ్రత్తగా నీట్గా మనం చూస్తాం కదా వీడియోలో, ఆ విధంగా పార్సిల్ చేసి పంపిస్తాము. ఏఎన్ఎల్ కానీ లేదా ఆర్టీసీ కార్గో సర్వీసెస్ ద్వారా కానీ ఇస్తాము. ఒక్క రోజులోనే దాదాపుగా మొక్కలు అందరికీ కూడా అందే విధంగా పంపించగలుగుతున్నాం. ఎప్పుడో ఒకసారి కొంత డిలే అవ్వచ్చు తప్ప మ్యాక్సిమం అయితే ఒక్క రోజులోనే పంపిస్తామని చెప్తున్నారు. ఆయా ప్రాంతాలకు తగ్గ వెరైటీలు రైతులు చెప్పినా సరే, లేదు మా ప్రాంతంలో ఏది సూట్ అవుతుందని మమ్మల్ని అడిగినా కూడా మేము చాలా కాలంగా అన్ని ప్రాంతాలకు మొక్కలు ఇస్తున్నాం కాబట్టి మాకు కూడా తెలుస్తుంది అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ రకంగా మొక్కలు ఎంపిక చేసుకునే రైతులు కూడా సరైన జాగ్రత్తలు చేపడుతూ పెంచుతున్న నర్సరీలోంచి మొక్కలు తీసుకుంటేనే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు ఆయా నర్సరీల వాళ్ళు ఇస్తున్న మొక్కలు మంచివేనా కావా అని తెలుసుకోవాలంటే ఇప్పటికే బంతి సాగు చేస్తున్న వాళ్ళని ఎవరైనా వెరిఫై చేసుకోవచ్చు. లేదంటే మనం ముందుగా కొన్ని మొక్కలు మాత్రమే తెచ్చుకొని వేయించుకొని చూసి తర్వాత బాగుంటే మళ్ళీ మనం పెంచుకొని కూడా చేసుకోవచ్చు. ఈ రకంగా జాగ్రత్తగా వేసుకుంటే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బంతి సాగు అనేది చాలా ప్రాంతాల్లో ఎక్కువ 365 రోజులు కూడా సాగు చేస్తూనే ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఆయా బంతి పూలకు డిమాండ్లు ఉండే సీజన్లను దృష్టిలో పెట్టుకొని, ఇంతకుముందు వారు చెప్పినట్టుగా వరలక్ష్మి వ్రతాలు కానీ, లేదా దీపావళి కానీ, దసరా బతుకమ్మ ఉత్సవాల వంటివి ఉన్నప్పుడు కానీ, వినాయక చవితి ఉత్సవాలు ఉన్నప్పుడు కానీ, అయ్యప్ప స్వామి మాలలు ఉన్నప్పుడు కానీ, ఇలాంటి సందర్భాల్లో ఎక్కువ మంది దిగుబడి వచ్చేలాగా సాగు చేస్తూ ఉంటారు. అప్పుడు ఎక్కువ ధరలు వస్తాయన్న అంచనాతోటి అయితే 10-20 రూపాయల వరకు ధర వస్తే మాత్రం పెద్దగా రైతుకు లాభం ఏమి మిగలదు కేజీకి. ఇంకా అంతకంటే మించి లాభాలు వస్తే ఒక్కోసారి మార్కెట్లో బంతిపూల కొరత ఉన్నప్పుడు మాత్రం 70-80 రూపాయలకి కేజీ వెళ్ళే సందర్భాలు కూడా ఉంటాయి. అప్పుడు మాత్రం మంచి లాభాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయనేది వారు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.